సద్గురు నామము పలుకరా సద్గురు తత్వము తెలియరా. సద్గురు నామము పలుకరా సద్గురు తత్వము తెలియరా. సద్గురువే తారకమౌ నిత్యము భజరే కృష్ణ గోవింద. సద్గురువే తారకమౌ నిత్యము భజరే కృష్ణ గోవింద. సద్గురు నామము పలుకరా సద్గురు తత్వము తెలియరా. సద్గురు తత్వము తెలియరా. శ్రీదత్తాయని పలుకుచునున్న స్మర్తృగామియౌ దత్తుడు వచ్చును. శ్రీదత్తాయని పలుకుచునున్న స్మర్తృగామియౌ దత్తుడు వచ్చును. దత్తతత్వమే పరమతత్వము పరతత్వపు వాకిటికి చేర్చును. దత్తతత్వమే పరమతత్వము పరతత్వపు వాకిటికి చేర్చును. సద్గురు నామము పలుకరా సద్గురు తత్వము తెలియరా. సద్గురువే తారకమౌ నిత్యము భజరే కృష్ణ గోవింద. సద్గురు నామము పలుకరా సద్గురు తత్వము తెలియరా. గోవింద హరి గోవిందాయన శ్యామ కమలలోచనుడు పలుకును. గోవింద హరి గోవిందాయన శ్యామ కమలలోచనుడు పలుకును. కాలాగ్నిని శమింపచేసెడు దిగంబరుడు శ్రీదత్తుడు శరణు. కాలాగ్నిని శమింపచేసెడు దిగంబరుడు శ్రీదత్తుడు శరణు. దిగంబరుడు శ్రీదత్తుడు శరణు. దిగంబరుడు శ్రీదత్తుడు శరణు. సద్గురు నామము పలుకరా సద్గురు తత్వము తెలియరా. సద్గురువే తారకము నిత్యము భజరే కృష్ణ గోవింద. సద్గురు నామము పలుకరా సద్గురు తత్వము తెలియరా. సద్గురువే తారకము నిత్యము భజరే కృష్ణ గోవింద. కృష్ణ గోవింద కృష్ణ గోవింద.